హలో ఫ్రెండ్స్, నమస్తే. సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం. స్టార్ యాక్టర్ డానియల్ బాలాజీ కన్నుమూత. సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. తమిళ స్టార్ యాక్టర్ డానియల్ బాలాజీ 48 సంవత్సరాలు కన్నుమూశారు. గుండెపోటుతో చికిత్స పొందుతూ ఆయన మరణించినట్లు కుటుంబ సభ్యులు వెల్లడించారు. వెట్టయాడు విలయాడు, వడ చెన్నైలోని తంబిలో అముదన్ పాత్రలో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. తెలుగులో డానియల్ బాలాజీ విలన్గా గుర్తింపు తెచ్చుకున్నారు. సాంబా, చిరుత, ఘర్షణ, టక్ జగదీష్ తదితర సినిమాలు మెప్పించాడు. కెరీర్లో ఎక్కువగా నెగిటివ్ రోల్స్ పోషించారు. ఛాతీలో నొప్పి కారణంగా చెన్నైలోని కొట్టివాకంలోని ఆసుపత్రిలో చేరగా చికిత్స పొందుతూ శుక్రవారం రాత్రి ప్రాణాలు విడిచారు. శనివారం పురసైవల్కంలోని ఆయన నివాసంలో భౌతికకాయానికి అంత్యక్రియలు నిర్వహించనున్నారు. డానియల్ బాలాజీ మరణంపై తమిళ ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులు, అతని అభిమానులు సోషల్ మీడియా వేదికగా సంతాపం తెలుపుతున్నారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని మనం కూడా కోరుకుందాం.